సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా ముఖ్యంగా క్యూబా దేశంలో విప్లవాన్ని లో ప్రముఖ పాత్ర పోషించి అటు తర్వాత కూడా అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా జీవితాంతం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం నిర్వహించినటువంటి విప్లవకారుడు కామ్రేడ్ చేగువేరా. చేగువేరా ప్రపంచ విప్లవకారులందరూ కూడా మార్గదర్శి, స్ఫూర్తిదాయకం. వారి జయంతి 97వ జయంతి సందర్భంగా సిపిఐ కార్యాలయంలో ఈరోజు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇవాళ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సామ్రాజ్య దేశాలకు, మరి ముఖ్యంగా అమెరికాకు వ్యతిరేకంగా మరి అనేక త్యాగాలు, వారు వైద్యుడిగా ఆనాడు వైద్యశాస్త్రంలో పట్టాబంది కూడా మరి ఆనాడు క్యూబా దేశంలో ఫిడెల్ క్యాస్ట్రో నాయకత్వంలో జరిగినటువంటి పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించి ఆ దేశంలో విప్లవాన్ని సాధించిన తర్వాత మరి ఆనాడు ఆ లాటిన్ అమెరికా దేశాలలో జరుగుతున్నటువంటి సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం నిర్వహించి ఆ పోరాటంలో అమరుడైనటువంటి చేగువేరా ప్రపంచ యువతరానికి, అదేవిధంగా అనేక విప్లవకారులకు, ఈ దేశంలో కమ్యూనిస్ట్ పార్టీలకు మరి స్ఫూర్తిదాయకం కామ్రేడ్ చేగువేరా. వారి యొక్క మార్గాన్ని అనుసరిస్తూ వారి పోరాటం, వారి విజయాన్ని, వారి యొక్క ఆలోచనని వారి మార్గదర్శకంగా ఈనాడు స్ఫూర్తిగా ఈ దేశ యువతరం ప్రయాణం సాగించవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. మరొకసారి నేను చెగువేరకు విప్లవ జోహార్లు.